Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెను అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. నిజమే కదా ప్రియులరా, మనము గమనించాలి. మనము ఎవరి మీద ఆధారపడకుండా మనము దేవుని మీద ఆధారపడవలెనని ఇక్కడ కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి అపోస్తులైనటువంటి పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ లేఖనాన్ని రాసి ఉండడం మనం చదువుతున్నాం. అయితే ఆ దినమందు కొరింథీ సంఘానికైతే మీరు ఎవరి మీద ఆధారపడొద్దు, ఏ విషయంలో అయినా సరే ప్రభువు మీద మాత్రమే ఆధారపడండి అని ఆది సంఘములో మరి పౌలు అక్కడ ఉన్నటువంటి ప్రజలతో దేవుడు ప్రేరేపణ ద్వారా పౌలు రాశారు. ఈ దిన వాగ్దానాన్ని వింటున్నటువంటి మనము కూడా మనుషుల మీద ఆధారపడక ఎవరో ఏదో మనకు చేస్తారని, లేకపోతే మాట ఇచ్చిన వారు మాటను నిలబెట్టుకుంటారని, ఖచ్చితంగా చేస్తారని అనుకుంటూ ఒకవేళ భ్రమపడుతూ ఉన్నావేమో, దయతో ఆ భ్రమలో నుండి నువ్వు బయటికి రా. ఎవరి మీద ఆధారం పెట్టుకోవద్దు. నేడు ఆధునిక సమాజంలో కట్టుకున్నవారు కావచ్చు, కన్నవారు కావచ్చు, స్నేహితులు కావచ్చు, తోడబుట్టిన వారు కావచ్చు, ఎప్పుడు వారి యొక్క మనస్తత్వాలు, వారి యొక్క మనసు ఎలా మార్చబడతాయో తెలియదు. ఇలాంటి దినాలలో మనం బ్రతుకుతున్నాం. అయితే ప్రభుని ఎరిగి ఉన్నటువంటి మనము ఈ మనుషుల మీద మనం ఆధారపడక దేవుని మీద ప్రతి ఒక్క విషయానికి ఆధారపడదాం. మన యొక్క నమ్మకాన్ని బట్టి, మన యొక్క విశ్వాసాన్ని బట్టి దేవుడు మనకు ప్రతిఫలం దయచేస్తారు అన్న విషయాన్ని మరొక దేవుని సమ్ముఖంలో దేవుడి మీద ఆధారపడి ప్రార్థన చేసుకుందామా? ప్రతి విషయాన్ని బట్టి ప్రార్థన. ప్రేమ స్వరూపి శ్రేష్టమగు నామమునకై వందనాలు. ప్రతి విషయమందు నీ మీద ఆధారపడే హృదయము, జీవితం మాకు దయచేయండి. ప్రార్థన చేసే కృపను మాకు దయచేయండి. అనారోగ్యం చేత ఉన్నవారు విడుదల పొంది, ఆర్థిక ఇబ్బందులో ఉన్నవారు ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల పొంది, రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇచ్చి నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.